హాయ్ అండి. ఉన్నట్టుండి సడన్గా వర్షం అయితే స్టార్ట్ అయిందండి. టైం వచ్చేసి 5:30 అలా అవుతుంది. పిల్లలు వచ్చే టైం కూడా అయ్యింది. సడన్గా వర్షం వచ్చిందంటే మాకు వచ్చే చుట్టాలు ఈ గొంగళి పురుగులు బోల్డ్ అంటే బోల్డ్ వచ్చేసాయి. పారిజాతం చెట్టే కాదు, మిగిలిన చెట్లన్నీ కూడా తినేస్తున్నాయి. ఇక్కడ చూసారా ఎలా ఉందో పురుగు. ఈలోపు పిల్లలు కూడా కాలేజ్ నుంచి వచ్చేసారు. ఎప్పుడు నార్మల్గా ఏదో ఒక స్నాక్స్ అయితే ఇస్తూ ఉంటాను. పోన్లే ఇవాళ వర్షం పడుతుంది కదా, కొంచెం వెరైటీగా చేద్దామని బౌల్లోకి ఒక కప్పు శనగపిండి, ఒక స్పూన్ బియ్యపిండి, చిటికెడు పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపోయేంతగా ఉప్పు, అదేవిధంగా కారం వేసి పిండినైతే బజ్జీల పిండి కన్నా కొంచెం పల్చగా ఉండే విధంగానే నీళ్లు పోసి కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలిపేశానండి. పెనం మీద కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వాటిని స్క్వేర్ షేప్లో అడ్జస్ట్ చేసి బ్రెడ్ని ఇందాక మనం కలిపి పెట్టుకున్న పిండిలో ముంచేసి ఆ ఉల్లిపాయల మీద వేసి దానిపైనుంచి సన్నగా కట్ చేసుకున్న ఇంకాసిన్ని ఉల్లిపాయలు వేసి స్టవ్ని సిమ్లోనే ఉంచి మూత పెట్టుకొని చక్కగా వేయించేసుకున్నామంటే కొంచెం పిండి అనేది ఉడకాలండి. ఎంతో టేస్టీగా బ్రెడ్ బజ్జీ అయితే రెడీ అయిపోతుంది. ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Green chilli, red chilli sauce తోటి అద్దిరిపోయే బ్రెడ్ బజ్జీ రెడీ అండి. పెనం మీద ఉల్లిపాయలు వేస్తే ఈ విధంగా బ్రెడ్ బజ్జీ రెడీ అయిపోయింది. Bye bye.